ఇప్పుడు నువ్వు టెన్త్‌లోకి వెళ్తున్నావు.
అక్క.
ఓకే. నీకు ఇష్టమైన సబ్జెక్ట్ ఏంటి?
నాకు ఇష్టమైనది అనేది ఏం లేదు అక్క, ఒక యూట్యూబ్ ఛానల్ తప్ప.
ఓహ్! <laughs> సబ్జెక్ట్ అంటే ఉంటది కదా!
తెలుగు ఉంటుంది అక్క.
తెలుగు ఇష్టమా?
తెలుగు.
ఓకే. ఏదన్నా ఒక పద్యం చెప్పు చిన్నది.
మన పద్యాలు గిద్యాలు ఏం రాక, బూతులు తప్ప.
<laughs> అవును. బూతులంటే గుర్తొచ్చింది. ప్రతి ఒక్కటి అంటే చిన్నప్పటి నుంచి నువ్వు బూతులాడుతూనే ఉంటావా?
అవుక్క, నేను బూతులు మాడుతుంటేనే కదా నీకు తెలిసింది.
ఆహా! నువ్వు నాకు బూతులు మాట్లాడడం తెలీలా. జబర్దస్త్‌లో తెలిసింది.
జబర్దస్త్లోనా? అంటే ఇప్పుడు ప్రజలకైనా ఎవరికైనా మా ఫ్యాన్స్కైనా నేను బూతులు మాట్లాడింటేనే వాళ్ళు తెలిసి నాకు ముప్పై లక్షలు వ్యూస్ పోయినాయి, లేకపోతే ఎందుకు పోతాయి అక్క?
హ్మ్. అంటే బూతుల వల్లే నీకు వ్యూస్ వస్తున్నాయా? ఎవరు నేర్పించారు ఈ బూతులు నీకు?
అంటే ఇంకా నువ్వు రాను రాను నేను తగ్గించుకుంటూ వస్తాక, పెద్ద ఎగురుది బూతులు.
హ్మ్. ఏంటిది? బూతులు తగ్గిసుకుంటూ. అసలు నీకు ఫస్ట్ నుంచి ఎవరు నేర్పించారు బూతులు?
ఇంకా మేము పెరిగిన వాతావరణం అది అక్క.
ఆ! బూతుల ప్రపంచమా అదంతా?
పులివెందులక్క, పులివెందుల పులివెందుల జగన్ సార్ వాళ్ళు అక్క.
పులివెందుల. హుహు. అంటే అక్కడ హ్మ్, అందరూ కూడా అలాగే మాట్లాడుతా ఉంటారా?
అక్క అలానే పడతాం అక్క.
అలాగే మాట్లాడుతా ఉంటారా? ఏంటి రాళ్ళతో?
రాళ్ళతో దిగితే కళ్ళు దొరుకుతాయి.
ఆ! అంతేనా? ఆ!
ఏరా ఏరా నేను మాట్లాడకూడదక్క, ఇంకా నువ్వు వినలేవు,
ఆ! మాట్లాడకులే. ఆ! అవును. <chuckles> నేను వినలేను. నేను పారిపోతా ఇప్పటికి. <chuckles> నేను బస్సులో వచ్చానని చెప్పాను కదా! ఇప్పుడు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతా నువ్వు మా బూతులు మాట్లాడితే.
వద్దులేక్క, అంత అంత త్యాగం వద్దులేక్క.
ఓకే. ఆ! నువ్వు నువ్వు అలాంటివి చేయకు ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓకేనా? ఓకే. నీకు ఇష్టమైన టీచర్ ఎవరు?
నాకు ఇష్టమైన టీచర్ అనేది లేదక్క,
ఇష్టమైన టీచర్ లేరక్క. ఇష్టమైన సబ్జెక్ట్ లేదక్క. ఇష్టమైన ఆ! ఇష్టమైందల్లా వీడియోలు, యూట్యూబ్, ఇన్‌స్టా.
అదే అక్క.
ఆ!
ఇష్టమైన టీచర్ కన్నా ఇష్టమైన అమ్మ ఒకటే అక్క, మా అమ్మ.
ఆ! మీ అమ్మ. సో చెప్పు, నీకు మీ మమ్మీ, మీ డ్యాడీ ఇలాగా వాళ్ళు కష్టపడి చేస్తూ ఉంటారు కదా! నీకు దీని వైపు ఇంట్రెస్ట్ అనేది ఒకళ్ళని చూసి అలా వచ్చింది. స్కూల్‌లో ఇయన్నీ తెలుస్తా ఉంటాయి కదా! నీ గురించి. అందరూ ఏమంటూ ఉంటారు?
వస్తారక్క, రే రొట్టె రొట్టె అని అల్లరి పట్టిస్తారక్క.
హ్మ్.
నా ఫ్రెండ్స్ కూడా కొంచెం సపోర్ట్ చేశారక్క.
చేసారా? ఎవరు బాగా బాగా సపోర్ట్ చేసిందెవరు?
ఎవరంటే షాహిద్ అని, నాని కానీ, బంటి కానీ, చేతు కానీ, ఇంకా గౌస్.
హ్మ్. హ్మ్. ఓకే. వీళ్ళందరూ నీకు సపోర్ట్ చేశారు. ఫస్ట్‌లో నీకు రొట్టెగాడు అని పేరు పెట్టడం వల్ల ఫస్ట్‌లో ఏడిపించే ఎవరు ఫస్ట్ పెట్టింది రొట్టెగాడని?
పెట్టిందంటే మాది ఒకంతా గ్యాంగ్ ఉంటుంది అక్క.
హ్మ్. గ్యాంగ్‌స్టర్‌వా నువ్వు?
నేనే గ్యాంగ్స్టర్ కదక్క.
ఆ! గ్యాంగ్ లీడరా?
కాదక్క, మా కాలనీ కింద ఒక గ్యాంగ్ ఉంది, ఆ గ్యాంగ్లో నన్ను రొట్టె అని పెట్టారు.
ఆ! వాళ్ళు రొట్టె అని పెడితే నువ్వు ఆపలేదా? నీకిష్టమేనా ఆ పేరు?
వాళ్ళు పెట్టిన తర్వాత ఇష్టమే అక్క. వాళ్ళు నా మీద చేయబడితే ఎంత దూరమైనా సరే అక్క అన్నలు
ఓహ్! అవునా? మీ మమ్మీ చూస్తూ ఉంటారు కదా వీడియోస్ అయన్నీ.
చూసారు అక్క.
మరి బూతులు మాట్లాడిన అవునా?
ఇప్పుడు మనం చేసే ఇంటర్వ్యూ కూడా వాళ్ళు చూస్తారు అక్క.
మరి నువ్వు బూతులు మాడే వీడియోస్ కూడా చూస్తారు కదా! బూతులు మాట్లాడేవి. మరేమనరా?
మా అమ్మలే తిత్తారు అక్క, పైకారన కొడక.
<laughs> ఆ!
మా కాలనీకి వచ్చి నువ్వు తట్టుకోలేవు అక్క.
హ్మ్.
పులివెందుల అనేది అ- అట.
హుహు. అంతా కొంచెం ర రగ్గడ్ రగ్గడ్‌గా ఉంటారంతా.
రాయలసీమ అంటే ఇంకా తెలుసు కదక్క. రాయలసీమ అంటే
ఆ! అంతా ఇంకా అంతే.
ఇంకా పులివెందుల పులులం.
మేము హుహు. పక్క ఊర్లో?
పక్కన ఊరు అంటే ఇంకా పులివెందుల అంటే అన్ని ఊర్లు వచ్చాయి.
ఆ! ఓకే. పులివెందులో పులి, పక్కన ఊర్లో పిల్లేం కాదు గదా!
అట్టే ఉండదు.
<chuckles> అలా ఏం లేదు గదా! సో, హైదరాబాదొచ్చావు. అక్కడ చాలా వింతలు, విశేషాలు అన్నీ చూసావు, అన్నీ పెట్టారు. నీకు హైదరాబాదు, పులివెందుల ఈ రెండిట్లిలో డిఫరెన్స్ ఏం కనిపిచ్చింది?
హైదరాబాద్ పులివెందుల అక్కడ లాంగ్వేజ్ వేరు ఉంటుంది అక్క.
హ్మ్. హ్మ్.
అక్కడ వాతావరణం వేరేగా ఉంటుంది, ఇక్కడ వాతావరణం వేరే ఉంటుంది.
హ్మ్. మా మా తల్లే. అలా కాకుండా నువ్వు బాగా కన్ కనిపెట్టింది డిఫరెన్స్ మనుషుల్లో గాని, వాతావరణం చెప్పకులే, వాతావరణం <chuckles> ఊరూరికి మారతది.
అలా ఎట్లా చెప్పాలి?
అలా ఏం లేదా? అంటే ఇక్కడ
అక్కడ మనుషులు ఉన్నారు, ఇక్కడ మనుషులు ఉన్నారు, కానీ ఏ అక్కడ
వాళ్ళ బిహేవియర్, వాళ్ళ బిహేవియర్ గాని. హ్మ్.
అంటే అక్కడ లేడీస్ సిగరెట్లు కొడతారు అక్క, దమ్ము కొడతారు.
<chuckles> దమ్ము కొడతారు. ఇక్కడ పులివెందుల్లో కొట్టరా?
కొట్టారు అక్క.
హ్మ్. నువ్వు చూసావా లేడీస్ అక్కడ దమ్ము కొట్టడం? చూసావా?
కేబుల్ బ్రిడ్జి ఇక్కడ
కేబుల్ బ్రిడ్జ్ కాడ చూసావా? ఆ! ఏం ఆహ్, ఏమన్నా అన్నావా ఎళ్లి?
అక్క.
ఏమన్నా అన్నావా?
మనం ఏమన్నా అంటే మనల్ని తరచారు కమ్మిడితో.
ఆ! ఏం చేత్తారు?
వాళ్ళు వాళ్ళు ముందే లేడీస్ సిగరెట్ తాగుతారంటే ఇంకా వాళ్ళు ఎట్ట కొడతారో చూసుకోక.
హ్మ్. నీకు ఎక్కడ ఆ!
మనకి ఎందుకు వచ్చిన బాధ అక్క.
నీకెక్కడ
తాగితే వాళ్ళు చచ్చిపోతారు కానీ మనం చచ్చిపోం కదక్క.
హ్మ్. అందుకే నీకు అలాంటి స్మోకింగ్ లాంటివేమన్నా చేయాలని ఆశ ఉంటదా?
ఏముండదు అక్క.
డ్రింకింగ్ అనే గాని పెద్దయిన తర్వాత ఒకసారి ట్రై చేద్దాం అనిపిస్తదా? లేదు.
ఎంతనే సంపాదిద్దాం,
హ్మ్. ఎంతైనా సంపాదిద్దాం. నువ్వు ఫస్ట్ ఫస్టు.
సంపాదిద్దాం, పేరు సంపాదిద్దాం.